మీకు ఈరోజు పంట పొలాలు మనకి వరికి వాటర్ ఎలా పెడతారో ఒకసారి చూడండి. ఈ పంపు సెట్లోంచి ఇలా వస్తాయి. ఇట్లా డ్రైవ్ తొట్టులోంచి ఇట్లా కాలువలు లాగా తీసి చూడండి, ఇలా పంట పొలాలకి నీళ్ళు పెడతాము. తర్వాత ఇక్కడ చెరుకు వేసింది చూడండి పొలాల్లో. తర్వాత ఒక అరటి పిలక, తర్వాత నీడ కోసం ఒక వేప చెట్టు వేస్తున్నారు పొలాల్లో కూర్చోవడానికి, వాళ్ళు భోజనం చేసేదానికండి. అదే ఇక్కడికి వచ్చి పనులు చేసుకున్న తర్వాత ఆకలి అవుద్ది కదా, ఆ భోజనాల కోసం. ఇది మోటార్ స్టార్టరు, వంతెన. ఇది చిక్కుడుకాయల చెట్టు చూడండి, ఒక్క దగ్గర ఎన్ని ఉన్నాయో చూడండి. చూడండి, ఇవన్నీ అవేను. తర్వాత మీకు అరటి చెట్టు చూపిస్తాను. ఇది నార్మల్గా పిలక అండి, మీకు పెద్దది. ఇది మామిడి చెట్టు. మీకు ఇందులో అరటి గొల్ల తీసి ఉంటుంది కదా, అది చిన్న పిల్ల, ఇది పెద్దది చూడండి అరటి గొల్ల. ఇది మనం పండైన తర్వాత తింటామండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దాని తర్వాత చూడండి ఎంత న్యాచురల్గా ఎంత బాగుందో పొలాల్లో. ఇట్లాంటి వాతావరణంలో ఉంటే హెల్తీగా ఉంటాము, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏదైనా స్ట్రెస్ అలాంటివి ఉంటే కూడా పోతాయి. పచ్చటి పొలాలు, అరటి చెట్లు చూడండి ఒకసారి. ఇదిగో పెద్దది ఉంది, పెద్ద మామిడి చెట్టు. ఇందులో బోరు చూడండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ పొలాల్లో ఫ్లవర్స్ వేశారు. ఇది చూడండి ఎంత న్యాచురల్గా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.